నమస్తే అండి, welcome to Sahasra vlogs. కందా బచ్చలు చేస్తున్నానండి. మన మేడపైన టెర్రస్ గార్డెన్లో కోసిన బచ్చలండి. కంద బయట నుంచి తెప్పించుకున్నానండి. కార్తీక మాసంలో కంద బచ్చలు తింటే మంచిదంటారు కదండి. కంద శుభ్రం చేసి కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇవి మీకు కావాలంటే విడివిడిగా కూడా ఉడకపెట్టుకోవచ్చండి. నేను కలిపి ఉడకబెట్టేస్తున్నాను. ఇది శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చి ఎండుమిర్చి, కరివేపాకండి. ఇంకోండి పోపు వేపుతున్నాను. పోపు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేగాక కొంచెం ఇంగువ కూడా వేయాలండి. ఇంగువ వేసాను. ఒక నిమ్మకాయ అంత చింతపండు చింతపండు రసం తీసి పోపులో వేస్తున్నానండి. అందులోనే కొంచెం ఉప్పు వేసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఉప్పు కొంచెం బెల్లం కూడా వేసానండి. ఇందులో కొంచెం ఆవపిండి వేస్తే బాగుంటుందండి. ఆవపిండి రెడీ చేసుకుంటున్నాను. ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు అండి. ఇదే ఆవపిండి నేను పులిహోరకు కూడా వాడతానండి. పులిహోర చేసేటప్పుడు కూడా ఆవపిండి ఉప్పు వేస్తే బా చేదు రాదండి. అదిగోండి ఆవపిండి రెడీ. మిక్సీ కొట్టాను. ఇంకోండి పోపులో అది కొంచెం దగ్గర పడిన తర్వాత బచ్చలు వేసి కలుపుతున్నాను. బచ్చలి కంద బచ్చలు వేసి కలుపుతున్నాను. కొంచెం దగ్గర పడిన తర్వాత అదండి ఆవపిండి వేస్తున్నాను. ఆవపిండి వేసి కొంచెం దగ్గరగా అయ్యాక ఆ వీడియో కనుక మీకు నచ్చిన.